telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG update YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో రేపు వీరి ఖాతాలలో 4016 రూపాయలు, 2016 రూపాయల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు జీవోని విడుదల చేసిన సీఎం revanth reddy గారు. అంతేకాకుండా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో ఇటువంటి జిల్లాలలో వారికి జూలై నెల పెన్షన్ డబ్బుల్ని కూడా పంపిణీ చేయబోతున్నారంట. ఇంకా అంతేకాకుండా ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఏవైతే రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని ఉండండి. అంతేకాకుండా ఇవి కాకుండా ఇంకా రెండు కీలకమైన అప్డేట్స్ అనేది చేయించుకున్న వారికి మాత్రమే వారి బ్యాంక్ ఖాతాలలో 2016 రూపాయలు, 4016 రూపాయల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయాలని మన telagana రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ అప్డేట్స్ అనేది స్ట్రిక్ట్ రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులు ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు రేపటి నుంచి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ వీడియోలో కొత్త పెన్షన్ డబ్బులు 2016 రూపాయలని 4016 రూపాయల కిందికి, ఈ 4016 రూపాయలని 6016 రూపాయల కిందికి మారుస్తూ ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇటు మహాలక్ష్మి pathakam కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో ఈ pathakam కూడా తెలుసుకుందాము. ఇంకా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేసినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు అర్హతల జాబితా రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఆయా జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లకు మనకి ఈ కొత్త అర్హత జాబితా రిలీజ్ చేసిన వెంటనే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని కీలకమైన సమాచారాన్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అటు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయలు పంపిణీ చేయడమే కాకుండా ఏడాదికి డబ్బులు వచ్చేసి దాదాపు 30,000 రూపాయలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మనకి దసరా కానుకగా అక్టోబర్ నెల చివరాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి రేపు అనగా ఈ తారీఖు నాడు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బుల్ని మళ్ళానైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తామనుకున్నారు, మళ్ళీ ఈ నెలలో కూడా పాత పెన్షన్లతో మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, హన్మకొండ, సిద్దిపేట, సిరిసిల్ల, నాగర్ కర్నూలు, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ వంటి జిల్లాలలో రేపటి నుంచి పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడం అయితే షురు అయితే చేయబోతుందంట. ఇక ఈ పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెల 3వ తారీఖు వరకు డబ్బులను పంపిణీ చేస్తామని అప్డేట్స్. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.